నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. సెప్టెంబర్ 7, 2025 ఆదివారం నాడు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడంతో పాటు ఆ రోజు పౌర్ణమి కూడా మనకి కలిసి వచ్చింది. అయితే ఇది 1.3638 ఆంబ్రల్ మ్యాగ్నిట్యూడ్తో చంద్రుని యొక్క కక్ష ఆరోహణ నోడు వద్ద సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతోంది. అయితే ఈ చంద్రుడు భూమి యొక్క నీడలోకి వెళ్ళడం వల్ల ఈ చంద్రగ్రహణం ఏర్పడడంతో పాటు ఈరోజు బ్లడ్ మూన్గా మనకి కనబడతాడు. అయితే ఈ గ్రహణం సమయంలోనూ సూతక సమయంలోనూ మనం ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి అనే అంశాన్ని మీకు సవివరంగా తెలియజేస్తాను. ఈ చంద్రగ్రహణము భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఏర్పడుతుంది కాబట్టి పూర్వభాద్ర నక్షత్రాల వాళ్ళకి, శతభిష నక్షత్రం వాళ్ళకి తీవ్రమైన దోషాలు ఏర్పడుతున్నాయి. ఆ నక్షత్రం వాళ్ళు ప్రత్యేకమైన పూజలు కానీ జపాలు కానీ చేయించుకోవాలి. అయితే ఈరోజు ఎరుపు రంగులో మనకి చంద్రుడు కనపడబోతాడు. అయితే ఈ పౌర్ణమి రోజు ఈ చంద్రగ్రహణము సూతక కాల సమయము సవివరంగా తెలియజేస్తున్నాను, చూసుకోండి. సెప్టెంబర్ 7వ తారీఖు 8 మధ్య జరిగే ఈ చంద్రగ్రహణము సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. అయితే మనం ఎప్పటి నుంచి దీన్ని సూతక కాలం పాటించాలి అంటే, ఇది యాక్చువల్గా మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఏర్పడుతోంది. దానికి సంబంధించిన అక్కడ సమయానికి 9:56 అయితే మనము హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు 13 నిమిషాలు లేటుగా మనకి సంభవిస్తోంది కాబట్టి ఆ సమయాన్ని చూసుకుని గ్రహణ స్నానము అంటే పట్టు స్నానం చేస్తారు. అయితే ఇది రాత్రి 9:58 ప్రారంభమయ్యి 8వ తారీఖు తెల్లవారుజామున 1:26 ముగుస్తుందనమాట. అయితే ఈ సమయంలో మనం ఏం చేయాలి అనేది.